ఖమ్మం బీఆర్ఎస్ అభ్యర్థి namanageswararao గెలుపును కోరుతూ ఖమ్మం నగరంలో మాజీ మంత్రి puvvada అజయ్ ప్రచారం నిర్వహించారు. నగరంలోని 17, 27, 28, 29 డివిజన్లలో రోడ్ షో నిర్వహించారు. గత బీఆర్ఎస్ పాలనలో జరిగిన అభివృద్ధిని ప్రజలు గుర్తించాలన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ చేసిన అభివృద్ధి ఏమీ లేదన్నారు. అనేక సంక్షేమ పథకాలు హామీ ఇచ్చినప్పటికీ ఒక్కటి కూడా అమలు చేయడం లేదని ఆరోపించారు. MP ఎన్నికల్లో నామాను గెలిపించాలని puvvada ప్రజలను కోరారు.
మనం కళ్యాణ లక్ష్మి 1,116 రూపాయలు ఇస్తా ఉన్నాం, దానికి తులం బంగారం ఇస్తా ఉన్నారు. తులం బంగారం ఇవాళ 75,000 రూపాయలు అయింది. అనేక మంది ఇళ్లలో పెళ్లిళ్ళు అయినాయి, ఆడపిల్లల పెళ్లిళ్ళు. ఈ ఎండాకాలం మొన్న ఏప్రిల్ చివరి వరకు ఉన్న ముహూర్తాలకే తెలంగాణ రాష్ట్రంలో 1,00,000 పెళ్లిళ్ళు అయినాయి అంట. 1,00,000 తులాల బంగారం ఆడపడుచులకు అప్పుపడ్డాడు revanthreddy గారు. అవునా కాదా అని ఒకసారి ఆలోచన చేయండి. 75,000 ఇంటూ 1,00,000 తులాలంటే ఎంత ఒకసారి ఆలోచన చేయండి. మరి ఇదంతా కూడా మీరు ఇచ్చిన శుష్క వాగ్దానాలు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఆడపిల్లలు చదువుకున్న వాళ్ళకి స్కూటీలు ఇస్తా అన్నారు, స్కూటీలు పోయినాయి, లూటీలు మాత్రం మొదలైనవి. మనం ఏడబడితే ఆడ లూటీలు చూస్తున్నాం కానీ స్కూటీలు మాత్రం రాలేదు ఆడపిల్లలకి స్కూటీలు. నిరుద్యోగ యువతకి 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. అది కూడా యూత్ డిక్లరేషన్ అని పెట్టి ప్రియాంక గాంధీ గారి నోటి మీద చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత తూచి మేము అనలేదని చెప్పి అంటున్నారు. వీటన్నిటికీ ఆశపడి మంచిగా kcr గారు కళ్యాణ లక్ష్మి ఇచ్చే, kcr కిట్ ఇచ్చే, kcr కిట్ కూడా బంద్ అయిపోయింది. ఇప్పుడు ఆ వచ్చే సూట్ కేసుతో పాటు 12,000 13,000 రూపాయలు డబ్బులు వస్తుండే, వాటిని బంద్ చేశారు. గర్భిణీ స్త్రీలకి మరి బ్రహ్మాండంగా వాళ్ళు బలంగా ఉండాలని చెప్పి kcr న్యూట్రిషన్ కిట్ ఇస్తే దాన్ని బంద్ పెట్టారు. ఇవాళ ఏ దళిత బంద్ అయితే మా దళిత సోదరుల కోసం అని చెప్పి శాంక్షన్ చేసి కలెక్టర్ల అకౌంట్లో డబ్బులు వేసినామో ఆ డబ్బులు కూడా వెనక్కి పీక్కొని దళితులకు కూడా పీక కోశారు. మరి ఎన్ని ఏ రకంగా తీసుకున్నా అట్లనే మా ముస్లిం సోదర సోదరులను గుర్తు చేస్తున్నా, 10 ఏళ్ళు నేనున్నప్పుడు ప్రతి సంవత్సరం రంజాన్ తోఫా ముస్లిం సోదర సోదరుమణులకి, బతుకమ్మకి చీరలు కానీ రంజాన్ తోఫాలు కానీ, లేకపోతే క్రైస్తవులకి క్రిస్మస్ అప్పుడు లేదు. ఈసారి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఆలోచన చేయాలా, ఏమిచ్చారు మాకు పదవులు అంటున్నారు. మేము kcr గారు 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ రాష్ట్రానికి 5 ఏళ్ళు ఉప ముఖ్యమంత్రిగా మహమూద్ అలీ గారు, ఇంకొక 5 ఏళ్ళు ఆయన్నే హోంమంత్రిగా ఉన్నాడు. అది మైనారిటీలకి ముస్లింలకి kcr గారు ఇచ్చిన గొప్పతనం. ఇవాళ క్యాబినెట్లో ఒక్క ముస్లిం మంత్రి కూడా లేడు. revanthreddy గారి ప్రభుత్వంలో ఎవరికి కూడా ఆ అర్హత లేదన్నట్లుగా ఆల్రెడీ 5 నెలలు అయిపోయింది. ఎవరికి ఇచ్చారు అవకాశాలు? గిరిజనులకి మంత్రి పదవి లేదు, ముస్లింలకి మంత్రి పదవి లేదు, బీసీలకు మంత్రి పదవి లేదు. మీరు మాత్రం అందరూ మరి ఊరేగుతా ఉన్నారు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయాలి అని అంటే kcr గారిని బలోపేతం చేయాలా? kcr గారు గట్టిగా ఉంటే, ఇవాళ kcr గారు మందలిస్తేనే, kcr గారు బయలుదేరి పోరు బాటాన్ని పట్టి బస్సు యాత్ర చేపడితేనే ఇవాళ ప్రభుత్వం దిగొచ్చి మళ్ళీ చేయాల్సినవి అన్ని కూడా చేయటానికి ఒత్తిడి ఉంటది. అది రావాలి అని అంటే తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో kcr గారిని గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలి. అక్కడ ఈ ఖమ్మంలో namanageswararao గారికి మరొకసారి అవకాశం ఇవ్వాల. namanageswararao గారు మన పార్లమెంట్ సభ్యుడిగా ఉండటమే కాకుండా మన ఫ్లోర్ లీడర్గా ఉండి మన పార్లమెంట్లో మన బీఆర్ఎస్ గళాన్ని, తెలంగాణ గళాన్ని కూడా గట్టిగా వినిపిస్తున్న వ్యక్తి కాబట్టి ఆయనకి రేపు డిసెంబర్ 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మీరు తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలన్నా, వీళ్ళ మెడల్ని kcr గారు వంచాలన్నా కూడా మీరందరూ కూడా నేను చెప్పిన ఈ మాటలన్నింటినీ కూడా మీరు విని ఓటేయటమే కాదు, ఈ 5 రోజులు 6 రోజులు ప్రతి ఒక్కళ్ళకు కూడా చెప్పి కారు గుర్తు 1వ నెంబరు, ఈవీఎం మిషన్ మీద 1వ నెంబరు కారు గుర్తుకు ఓటేసి namanageswararao గారిని అత్యధిక మేరతో గెలిపించవలసిందిగా 3 టౌన్ వాసు ప్రజలందరూ కూడా.